Praise lord. దేవుని ఉన్నతమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. సంఖ్యాకాండము పద్నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము. నా సేవకుడైన కాలేబు మంచి మనస్సు కలిగి పూర్ణ మనస్సుతో నన్ను అనుసరించిన హేతువు చేత అతడు పోయిన దేశములో అతన్ని ప్రవేశపెట్టెదను. ప్రియమైన వర్లరా, ఇక్కడ కాలేబు గురించి రాయబడిందండి. ప్రియమైన వర్లరా, కాలేబు అలాగే మరికొంతమంది కనాను దేశానికి చూడడానికి వెళ్ళి ఉన్నారు. ప్రియమైన వర్లరా, యెహోషువ అలాగే కాలేబు ఒక కనాను దేశాన్ని సమృద్ధి కలిగిన దేశముగా, పాలు తేనెలు ప్రవహించే దేశముగా వాళ్ళు చూచి ఉన్నారు. కానీ మిగిలిన వారు అలా చూడలేదు. ప్రియమైన వర్లరా, అంటే ఇక్కడ కాలేబు ఒక మంచి మనసుతో ఆ దేశమును చూచి ఉన్నాడు. అంటే దేవుడు ఇశ్రాయేలు జనాంగాన్ని ఏ దేశములో అయితే ప్రవేశపెట్టమన్నారో, ఆ ఏ దేశానికైతే వాళ్ళు నడిపించాలని దేవుడు నిర్ణయించుకొని ఉన్నాడో ఆ దేశముని చూడడానికి వెళ్ళినప్పుడు ఒక మంచి మనసుతో తాను చూచి ఉన్నాడు. దీన్ని బట్టి ఒకసారి మనం ఆలోచన చేయాలి. మంచి మనసు కలిగి చూస్తున్నప్పుడు ఎన్నో ఎన్నో అంటే ఆ మనస్సుకు తగినట్లుగానే మేలులు జరుగుతాయి. తను మంచి మనసు కలిగి ఉన్నాడు కాబట్టే ఆ యొక్క కనాను దేశంలో తను ప్రవేశించడానికి దేవుడు అతనికి అవకాశం ఇచ్చి ఉన్నాడు. అంతేకాదు, ఆ మంచి మనసు పరిపూర్ణమైన మనస్సుగా ఉన్నదండి. పూర్ణ మనసుతో ప్రభువుని తను అనుసరించగలిగాడు, ప్రభువుని సేవించగలిగాడు. ప్రియమైన వర్లరా, ప్రభు మార్గములో తను నడవగలిగి ఉన్నాడు. అందుకనే కాలేబు యెహోషువలు ఆ యొక్క కనాను దేశంలో ప్రవేశించబడ్డారు. కావున ఈ ఉదయకాలం ముందు ఆలోచించండి. మంచి మనస్సును కలిగి ఉండాలి, పూర్ణ మనసుతో ప్రభువుని అనుసరించాలి. అలా అనుసరించినప్పుడు దేవుని యొక్క దీవెనలు పొందుకుంటావు, దేవుని యొక్క మేలులు పొందుకుంటాం. కావున మరి ఎటువంటి కాలేబు చక్కగా మంచి మనసు కలిగి ఉన్నాడు కాబట్టే ఏ మాత్రము కూడా తను దిగజారిపోలేదండి. ఎల్లప్పుడూ కూడా మంచి ఆరోగ్యము కలిగి ఉన్నాడు, చక్కటి ధైర్యాన్ని కలిగి ఉన్నాడు. అంతేకాకుండా దేవునిలో ఒక ఘనమైన సాక్ష్యాన్ని కూడా కలిగి ఉన్నాడు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.